Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్కారం అందరికీ. ఇవాళ మనతో పాటు మన స్టూడియో డాక్టర్ ఆర్బి సుధా గారు ఉన్నారు, life coach and celebrity astrologer. మరి లాస్ట్ టైం మనం సెప్టెంబర్ ఫలితాలు చెప్పుకున్నాము. మరి చూస్తుండగానే మనకి అక్టోబర్ కూడా రాబోతుంది. మరి ఈ అక్టోబర్ లో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, ఎంత పాజిటివిటీ ఉంది, ఎంత నెగిటివిటీ ఉంది, ఒకవేళ పాజిటివిటీ ఉంటే ఇంకా సుపీరియర్ గా చేసుకోవడానికి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఒకవేళ నెగిటివిటీ ఉంటే నెగిటివిటీని కొంచెం తగ్గించుకొని పాజిటివ్ గా ఎలా ఎలా మార్చుకోవాలో ఒకసారి మేడం అడిగి తెలుసుకుందాం. ఇంకెందుకు లేట్, పదండి వెళ్ళిపోదాం. నమస్కారం మేడం.
నమస్కారం అమ్మా.
మరి ఈ అక్టోబర్ నెలలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో ఒకసారి వివరించండి.
తప్పక. ఫస్ట్ అక్టోబర్ మాస ఫలితాలు చెప్పుకోవాలంటే ఫస్ట్ గోచారం అనేది మాట్లాడుకోవాలి. సో ఎక్కడెక్కడ ఏమేం గ్రహాలు ఉన్నాయని ఫస్ట్ మాట్లాడుకుందాము. మనకి రాహు ఏమో మీనంలో ఉన్నారు, కేతు ఏమో మనకి కన్యలో ఉన్నారు, అలాగే శని ఏమో కుంభంలో ఉన్నారు, కానీ రిట్రోగ్రేడ్ లో ఉన్నారు అనమాట.
ఓకే.
అలాగే మనకి గురువు ఏమో వృషభంలో ఉన్నారు, ఆయన కూడా రిట్రోగ్రేడ్ ఈ నెల 9వ తారీఖు అవుతోంది.
ఓకే.
అలాగే ప్రస్తుతం మార్స్ అంటే కుజుడేమో మనకి మిథునంలో ఉన్నారు, ఆయనేమో 20th October కేమో మనకి కిందకి దిగుతున్నారు, అంటే నీచ స్థితికి వస్తున్నారు.
ఓకే.
మనం ఆల్రెడీ కుజ స్తంభన గురించి మాట్లాడున్నాం అనమాట.
అవును అవును
సో ఇంకోటి ఏంటంటే మనకి sun most important planet and also ఏంటంటే మోస్ట్ షైనింగ్ ప్లానెట్ అంటూ ఉంటాం కదా, మనకి పవర్ ఇచ్చే ప్లానెట్ అని చెప్తాము.
అవును అవును అవును.
ఆయన కూడా ఏంటంటే ప్రస్తుతం మనకి కన్యలో ఉన్నారు, ఆయనేమో తులాకి 17th October కి వెళ్తున్నారు అనమాట.
ఓకే.
అలాగే బుధుడు ఎక్సాల్టేషన్ లో ఉన్నారు, ఎక్కడ కన్యలో ఉన్నారు అనమాట.
ఓకే.
కేతుతో పాటు ఉన్నారు, కేతు సన్ బుధ మనకి కన్యలో ఉన్నారు Starting of this month.
okay.
బుధుడు కూడా ఏంటంటే 10th October కి మనకి తులాకి వస్తున్నారు.
ఓకే.
అలాగే తులలో ఏంటంటే మనకి శుక్రాచార్య ఉన్నారు, శుక్రుడు ఉన్నారు అనమాట.
ఓకే.
ఆయన ఏంటంటే 13 అక్టోబర్ వృశ్చికానికి వెళ్తున్నారు అనమాట. ఇవి గ్రహస్థితులు. సో ఇప్పుడు మన ద్వాదశ రాశులకి ఎలా ఉన్నాయో మనం మాట్లాడుకుందాం.
మ్యామ్, ఇప్పుడు ఈ అక్టోబర్ లో Simha Rasi వారికి ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
Simha Rasi వాళ్ళకు కూడా బాగుంటుంది.
ఓకే.
అన్ని మిశ్రమ ఫలితాలే మనం చెప్పుకుంటాం, కానీ వీళ్ళకి ఏంటంటే కెరియర్ విస్తరింపు అనేది చాలా బాగుంది. ఫైనాన్షియల్ గా కూడా ఏంటంటే స్ట్రెంగ్త్ అనేది పెరుగుతుంది. సడన్ గా డబ్బు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి.
ఓకే.
ఎందుకంటే ఈ రాశికి అధిపతి సూర్యుడు అంటే మనకి రెండో ఇంట్లో ఉన్నారు. అంటే అలాగే రెండో ఇంటి అధిపతి ఏంటి, ఆయనేమో ఎగ్జాల్టేషన్ లో ఉచ్చ స్థితిలో ఉన్నారు first half of this month.
అవును.
So తప్పక కుటుంబ పరంగా స్టేటస్ ఇంప్రూవ్ అవుతుంది. అలాగే శుభకార్యాల్లో పాల్గొంటారు. అండ్ ఆల్సో మనం లాంగ్ టర్మ్ చూసామంటే కూడాను వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటే కనుక తప్పక సక్సెస్ అనేది సాధిస్తారు అని చెప్పాలన్నమాట. అండ్ మనం చూసాము అంటే Second half of this month మళ్ళా ఏమో సూర్యుడేమో మనకి తులారాశికి వెళ్తున్నారనమాట. అలాగే శుక్రుడు తులా నుంచి మనకేమో వృశ్చికానికి వెళ్తున్నారు. ఆ టైం కూడా బాగుంటుంది. అంటే వీళ్ళ తోబుట్టువులు కూడా చాలా బాగుంటుంది. మంచి తరుణం అక్టోబర్ అంతా అని చెప్పాలి. అండ్ ఆల్సో ఏంటంటే కెరియర్ విస్తరింపు, కెరియర్ ఆపర్చునిటీస్ అనేవి చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే జూపిటర్ ఏమో రిట్రోగ్రేడ్లో ఉన్నారు. అలాగే చూసాము అంటే 10th హౌస్లో ఉన్నారనమాట. ఆయన 9th house చూసినట్టు అనిపిస్తుంది. సో ఆపర్చునిటీస్, బిజినెస్లో ఆపర్చునిటీస్, అలాగే పార్ట్నర్షిప్ బిజినెస్లో ఆపర్చునిటీస్, ఇంకా మన అనుకోని ఆపర్చునిటీస్ అన్నీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. తప్పక ఈ ఆపర్చునిటీస్ తీసుకుంటే ముందుకు సాగడం అనేది తప్పక జరుగుతుంది. ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ అవ్వడం అనేది జరుగుతుంది. And first half of this month especially గవర్నమెంట్తో పని చేయించుకోవాలి అన్న వాళ్ళందరికీ తప్పక పని చేయించుకోవచ్చు. దాంట్లో కూడా సక్సెస్ అవుతారు, ఈజీగా అవుతాయి అన్నమాట. అండ్ ఆల్సో కేతు సెకండ్ హౌస్లో ఉన్నారు కనుక ఎవరైనా కుటుంబ సభ్యులకి కొంచెం అనారోగ్యం సమస్య ఉంటుంది. అది కూడా పెద్దగా మేజర్గా కాదనమాట. ఈ నెల జనరల్గా అయితే ఎంజాయ్మెంట్ నెల బాగుంటుంది, హ్యాపీగా ఉండే ఒక నెలనే చెప్పుకోవాలి.
మ్యామ్, ఇప్పుడు చాలా మంది లేడీస్ ఇంట్లో నుంచి బిజినెస్ చేస్తూ ఉంటారు కదా, చేయాలి అనుకున్న వాళ్ళకి ఎలా ఉంటుంది ఒకసారి వివరించి.
తప్పక చేయాలి అనుకున్న వాళ్ళకి బిజినెస్ ఎలాగూ కెరియర్లో విస్తరింపు వస్తుంది అంటేనే వాళ్ళు అది కెరియర్ పాత్ కిందో లేకపోతే దాంట్లో సంపాదించాలి అంటే అదే కెరియర్ కిందే తీసుకోవాలి. సో కెరియర్ అనేది చాలా బాగుంటుంది, భాగ్యం అనేది ఎక్స్పాండ్ అయ్యి ఉందన్నమాట. సో ఈ నెల అంతా బాగుంటుంది, హ్యాపీగా ఉంటుంది. డబ్బు సంపాదించడానికి ఇది ఒక స్టెప్పింగ్ స్టోన్ కింద తీసుకోవచ్చు.
ఓకే,
అంటే నేను ఇప్పుడు బిజినెస్ పెట్టాను, వెంటనే నాకు డబ్బు రావాలంటే కాదు కదా.
రావాలి అని కాదు. అవునవును
సో కొంచెం శ్రమ అనేది తప్పక ఉంటుంది. 7th లో శని ఉన్నారు, రిట్రోగ్రేడ్ అయి ఉన్నారు. సో తప్పక శ్రమ అనేది ఉంది.
అవును.
శ్రమకి తగిన ఫలితం అనేది దొరుకుతుంది కనుక తప్పక దాని దిశగా వెళ్ళొచ్చు. ఈ రాశిలో ఉన్న పాలిటీషియన్స్ కి first half of this month చాలా చాలా బాగుంది. వాళ్ళు అనుకున్న కార్యక్రమాలన్నీ వాళ్ళు అమలుకి తెస్తారు, తప్పక సక్సెస్ అనేది దాంట్లో సాధిస్తారు, సక్సెస్ చూస్తారు కూడాను. అలాగే ప్రజల మన్నన పొందే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి అని చెప్పాలి. అండ్ ఆల్సో మనం చూసామంటే థర్డ్ లార్డ్ ఏమో ఫోర్త్ హౌస్కి వెళ్తున్నారు కనుక కొంతవరకు శ్రమ ఉన్న second half of this month బాగానే ఉంటుంది. ఎస్పెషలీ బంధుమిత్రులతో ఏంటంటే సన్నిహితంగా ఉండడం కానీ, శుభకార్యక్రమంలో పాల్గొనడం కానీ, అలాగే ఏంటంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కొన్ని అడ్జస్ట్మెంట్ ఇష్యూస్ ఉన్నప్పటికీ అనుకూల పరిస్థితి అనేది కుటుంబంలో ఉంటుంది అని చెప్పాలి. మనం రెమెడియల్ మెషర్స్ కింద తీసుకోవాలి అంటే ఫస్ట్ ఏంటంటే నవగ్రహ హోమం చేయడం అనేది very very important. And also ఏంటంటే మనం పుణ్యక్షేత్రాలు దర్శించుకోవడం, ఎలాగో వీళ్ళకి ఆ ఛాన్స్ అనేది ఉంది. అలాగే రిలీజియస్ కార్యక్రమంలో కూడా పాల్గొంటారు. సో ఇవన్నీ ఉన్నాయి కనుక తప్పక పరిహారాల కింద ఇవి చేస్తే మంచిది. నవగ్రహం చుట్టూ ప్రదక్షిణ చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. అలాగే సూర్యుడికి తప్పక ఏంటంటే వీటితో కానీ బెల్లంతో కానీ చేసి చిన్నపిల్లలకి మన చేతితో చేసి చిన్నపిల్లలకి పెట్టడం చాలా చాలా మంచిది. అలాగే ఏంటంటే పెళ్లి కాని వాళ్ళకి అంత మంచి పార్ట్నర్ రాలేదు అనుకున్న వాళ్ళందరూ తప్పక కుమారి పూజలు చేయడం మంచిదన్నమాట. సో ఇవన్నీ చేసి కొంచెం పాజిటివిటీ అనేది మనం చేకూర్చుకోవాలి. అంటే ఇదేంటంటే బ్యాంక్ బ్యాలెన్స్ లాగే పాజిటివిటీని మనం ఎక్కువ చేసుకుంటూ ఉంటే లాంగ్ టర్మ్ లో వీళ్ళకి పనికొస్తుంది. అలాగే కలర్స్ విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు ఆరెంజ్ కలర్ అలాగే ఏంటంటే గ్రీన్ కలర్ వాడడం మంచిదన్నమాట. చాలా బాగుంటుంది, వాడి చూడండి.
మేడం, మరి ఈ రాశి వారికి పరిహారాలు అంటే ఒకసారి వివరించండి.
తప్పక మనం ఏంటంటే జనరల్ గా పరిహారాలు చేయాలి అంటే అన్ని రాసుల వారికి మనకి నవరాత్రులు కూడా వస్తున్నాయి ఇప్పుడు.
అవును అవును అవును.
సో మనం జనరల్ గా ఏంటంటే శక్తికి పూజ చేయడం అనేది చాలా మంచిది. అలాగే ఏంటంటే ధర్మక్షేత్రాలు సందర్శించడం ఈ టైంలో చాలా చాలా మంచిదన్నమాట. అండ్ శక్తి పూజలు అంటే ఏంటంటే దుర్గాదేవికి ఎస్పెషల్లీ పూజ, దసరా వస్తుంది అండ్ ఆల్సో నవరాత్రులు కంటిన్యూ 10 రోజులు మనకి.
ఓకే, దసరా వస్తుంది. 9 రోజులు. 10. ఓకే.
సో నవరాత్రులకి ఏంటంటే ఈ టైంలో తప్పక ధర్మక్షేత్రాలు కానీ పుణ్యక్షేత్రాలు కానీ దర్శించుకోవడం చాలా చాలా మంచిదన్నమాట. అలాగే ఏంటంటే గుళ్ళకి వెళ్ళడం కానీ టెంపుల్స్ కి ఎస్పెషల్లీ వెళ్ళి పూజలు చేయించుకోవడం వెరీ వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. అంటే ఏంటి, మనకి దుర్గాదేవికి ఎప్పటికైనా సరే, ఎందుకంటే ఎప్పుడు మనం ద్వాదశ రాశులకి మిశ్రమ ఫలితాలు చెప్పుకుంటాం, కొంతమందికి బాగుంటుంది కొంతమందికి బాగుండదు కనుక ఎప్పటికైనా ఉగ్ర రూపానికి మనం పూజ చేసుకుంటే తప్పక, అంటే దుర్గాదేవి అంటే కొంచెం ఉగ్ర రూపం, ఉగ్ర రూపానికి పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది.
అవును అవును.
Especially on Tuesdays and Fridays అన్ని రోజులు చేయొచ్చు, నిత్యం పూజ చేయొచ్చు, ఎవరు వద్దంటలేదు.
okay.
తప్పక చేయడం అనేది చాలా చాలా మంచిదన్నమాట. ఎందుకంటే మనం కుజ స్తంభన గురించి కూడా మాట్లాడుకున్నాం. కుజుడు అనేది ఏంటంటే చాలా ఇబ్బంది పెడతాడు అనమాట రెండు విషయాల్లో.
అవును.
ఒకటేమో ఏంటంటే కరేజ్ లేకుండా, అంటే అన్ని స్తంభించిపోతాయి, అంటే తొందరగా పని చేయలేకపోతాము, అదొకటి. ఇంకోటి ఏంటంటే మనకి దాంపత్య జీవితం, ఇంటర్ పర్సనల్ రిలేషన్షిప్ లో కూడా ఇది జరుగుతోంది. సో ఆల్మోస్ట్ 8 నెలల వరకు మనకు కుజ స్తంభన ఉంది. ఎవరికైనా కావాలంటే వెనక్కి వెళ్ళి మనకి కుజ స్తంభన గురించి వీడియోస్ చూసుకోవచ్చు.
వీడియోస్ చూసుకోవచ్చు.
ఈ దానికి ఎస్పెషల్లీ మనం దుర్గాదేవికి ఎర్ర పువ్వులతో పూజ చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. అలాగే ఏంటంటే శక్తి పీఠాల్ని దర్శించుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. అలాగే ఎవరు స్థితిగతుల్ని బట్టి చేసుకోవాలి అంటే తప్పక దేవి నవరాత్రుల్లో దేవి హోమాలు చేయడం చాలా మంచిదన్నమాట. అలాగే నవగ్రహ హోమాలు చేయడం కూడా చాలా మంచిది.